Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం డిసెంబర్ మూడో తారీఖు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ముంచుకొస్తున్న మిచాంగ్. సో మనకి మిచాంగ్ తుఫాన్ అనేది వార్తల్లోకి రావడం జరుగుతుందండి. సో మీ అందరికీ తెలిసిన దీనికి సంబంధించి ఒక టూ డేస్ నుంచి కూడా సో వర్షాలు బాగా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పేసి మనకి అంతర్జాతీయ వాతావరణ సంస్థ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే మనకి ఇటీవల కాలంలో ఎలాంటి తుఫాన్లు కానివ్వండి, ఇవి వచ్చినప్పుడు ఏ దేశాన్ని బాగా ఎఫెక్ట్ చూపించాయి, లేకపోతే ఈ యొక్క తుఫాన్కి ఏ దేశం పేరు పెట్టింది, ఇలా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇది మిచాంగ్, ఈ యొక్క మిచాంగ్ అనే తుఫాను ఏదైతే ఈ తుఫాను ఉంటుందో దీనికి ఆ పేరు పెట్టింది ఎవరు సార్ అంటే మయన్మార్ దేశం అనేది పేరు పెట్టిందండి. మనకి మయన్మార్ మయన్మార్ దేశం అనేది దీనికి ఈ యొక్క మిచాంగ్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. అయితే మన భారతదేశంలో పర్టికులర్గా మన భారతదేశంలో ఉన్నటువంటి ఏవైతే తమిళనాడు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, సో ఇవి బాగా తీవ్ర ప్రభావానికి లోనవ్వచ్చు అని చెప్పేసి ఈ సంస్థ అంటే మనకి అంతర్జాతీయ వాతావరణ సంస్థ కానివ్వండి, అదేవిధంగా ఇండియన్ మెటీ ఇండియాకి సంబంధించినటువంటి వాతావరణ సంస్థ కానీ చెప్పడం జరిగింది. సో అందువల్ల మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఈ యొక్క మిచాంగ్కు ఏ దేశం పేరు పెట్టింది సార్ అంటే మయన్మార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇది బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఒక వాయుగుండం అండి. సో జనరల్గా ఎక్కడ ఏర్పడిన ఇలాంటి వాతావరణాలు అంటే పసిఫిక్ ఓషన్లోనా, హిందూ మహాసముద్రంలోనా, సో ఇట్లా అడుగుతూ ఉంటారు. సో అందువల్ల అది బంగాళాఖాతంలో ఏర్పడింది మిచాంగ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో కొన్ని కొన్ని సైక్లోన్స్ కానివ్వండి, తుఫాన్స్ కానివ్వండి వార్తల్లోకి వచ్చాయి. సో అవి ఏ దేశాన్ని బాగా ప్రభావితం చూపించాయి, అదేవిధంగా ఏ రాష్ట్రాన్ని బాగా ప్రభావితం చేశాయి, ఇలాంటివి మనం ఒకసారి చూద్దామండి. సో ఇప్పుడు మనం మిచాంగ్, సో ఈ మిచాంగ్ అనేది మయన్మార్ పెట్టింది. సో మిచాంగ్ అంటే పేరెంట్ సార్, దాని యొక్క what is the term of meaning, meaning ఏంటి సార్ మిచాంగ్ అంటే బలం అని చెప్పేసి అంటామండి. మిచాంగ్ అంటే బలం, ఏంటి సార్ మీనింగ్ అంటే బలం, లేదేమైతే స్థితిస్థాపక అని చెప్పేసి అని చెప్పేసి అనవచ్చు.
స్థితి స్థాపక, స్థాపక అని చెప్పేసి దాని మీనింగ్ వస్తుంది. అంటే స్ట్రెంగ్త్ అని చెప్పేసి కూడా చెప్పొచ్చు. ఇది దీనికి సంబంధించింది. అంటే ఇప్పుడు దాకా మనము మిచాంగ్ మయన్మార్ పేరు పెట్టింది. మిచాంగ్ అంటే అర్థం ఏంటి సార్ అంటే బలం అని చెప్పేసి అంటాం. సో ఇది పర్టికులర్గా తమిళనాడుని, ఆంధ్రప్రదేశ్ని సో బాగా ఎఫెక్ట్ చూపించవచ్చు అని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు చెప్పడం జరిగింది. సో వీటితో పాటుగా గతంలో మనం డిస్కస్ చేసామండి, మీరు ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకొని ఉన్నారు. సో అవి ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ మీరు చదివినవే, ఒకసారి మీకు రివిజన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మనం చూస్తే ఐడాలియా అనే తుఫాన్ ఇటీవల కాలంలో యూఎస్ఏకి బాగా ఎఫెక్ట్ చూపించడం జరిగిందండి. సో ఇటీవల కాలంలో ఐడాలియా తుఫాన్ ఏ దేశాన్ని బాగా ప్రభావితం చూసింది సార్ అంటే అమెరికా. సో దీనికి ఈ ఐడాలియా అంటే మీనింగ్ ఏంటి సార్ అంటే సూర్యుడు, సన్ అని చెప్పేసి అంటామండి, సూర్యుడు అని చెప్పేసి అంటాం. అదేవిధంగా తాలిం తుఫాన్ ఎక్కువగా మనకి చైనాని, తాలియం తాలిం అనే ఒక తుఫాన్ అండి. ఈ తాలిం తుఫాన్ అనేది చైనాని అండ్ వియత్నాం వియత్నాంని బాగా ఇబ్బంది పెట్టిందండి, అంటే ఆ దేశాలను బాగా ఎఫెక్ట్ చూపించింది. సో ఆ తర్వాత మనకి డోక్సూరి అని చెప్పేసి చైనా అండ్ ఫిలిప్పైన్ దేశాలని సో మనకి ఎఫెక్ట్ చూపించిందండి ఆ తుఫాన్. అదేవిధంగా మనకి ఇక్కడ మోచా లేదా మోకా అని చెప్పేసి అంటామండి. సో ఈ తుఫాన్ అనేది ఎక్కువగా మయన్మార్ని అండ్ బంగ్లాదేశ్ని బాగా ఇబ్బంది పెట్టిందండి. ఇది మోచా లేదా మోకా అని ఏ దేశం పేరు పెట్టేస్తారంటే యెమెన్. సో మనకి యెమెన్ దేశం పేరు పెట్టిందని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం. సో దీంట్లో భాగంగానే మనం ఆపరేషన్ కరుణ అని చెప్పేసి మన భారత ప్రభుత్వం సో అక్కడ ఎవరైతే ఈ యొక్క మోచా లేదా మోకా తుఫాన్ వల్ల ఇబ్బంది పడున్నారో వాళ్ళకి ఆర్థిక సహాయం చేయటం కోసం మన భారత ప్రభుత్వం చేపట్టిన సేవా కార్యక్రమమే ఆపరేషన్ సో కరుణ అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం. అదేవిధంగా మాండూస్ అని చెప్పేసి ఒక తుఫాన్ అండి. సో ఈ యొక్క మాండూస్ తుఫాన్ ఎక్కువగా మనకి సో తమిళనాడు ఎక్కువగా అండి, అదేవిధంగా పుదుచ్చేరి, సో అదేవిధంగా పుదుచ్చేరిని బాగా ఇబ్బంది పెట్టిందండి మాండూస్ అని. అదేవిధంగా సౌలా అని చెప్పేసి అంటామండి. సో మనకి సౌలా సంబంధించి చైనా, సో చైనా అనేది బాగా ఇబ్బంది పెట్టిందండి. అంటే చైనాలో వచ్చినటువంటి సో ఒకటి ఇదేనండి, చైనాలో వచ్చినటువంటి తుఫాన్. నెక్స్ట్ డేనియల్ అని చెప్పేసి లిబియాలో రావడం జరిగిందండి. సో మనకి లిబియా లిబియాలో రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో ఇవన్నీ వివిధ దేశాల్లో వచ్చినటువంటి తుఫాన్స్. సో మనం ఇంకొకసారి చూసినట్లయితే డేనియల్ తుఫాను లిబియాలో వచ్చింది, సౌలా తుఫాను చైనాలో వచ్చింది, మాండూస్ అని చెప్పేసి సో మన తమిళనాడు, పుదుచ్చేరి ఆ ప్రాంతాల్లో కొంత ప్రభావం చూపించిందండి. ఆ తర్వాత మనకి మోచా లేదా మోకా అయితే మాత్రము సో మనకి మయన్మార్కి బంగ్లాదేశ్ ఎఫెక్ట్ చూపించింది. దాంట్లో భాగంగానే యెమెన్ దేశం అనేది ఆ మోచా లేదా మోకా అని పేరు పెట్టింది. దీంట్లో భాగంగానే మనం ఆపరేషన్ కరుణ అని చెప్పేసి ప్రారంభించాం. అదే Doksuri China and Philippine, Talim so China and Vietnam, Idalia యుఏఈని ఇటీవల కాలంలో బాగా ఎఫెక్ట్ చూపించింది. సో ఇవి మనం డిస్కస్ చేసినవే. వీటితో పాటుగా ఇప్పుడు మనకి మీ చాంగ్ అని చెప్పేసి వచ్చింది, గుర్తుంచుకోండి. ఎస్, ఎక్కడ వచ్చింది సార్ అంటే బంగాళాఖాతంలో రావడం జరిగింది.
రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చిరుధాన్యాలకు అంతర్జాతీయ ప్రమాణాలు అని చెప్పేసి మిల్లెట్స్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఎందుకు సార్ ఇది వార్తల్లోకి వచ్చిందంటే చిరుధాన్యాలకు అంతర్జాతీయ ప్రమాణాలను రూపొందించాలన్న భారత ప్రతిపాదనను ఐక్యరాజ్య సమితి కోడెక్స్ ఎలిమెంటేరియస్ కమిషన్ అని చెప్పేసి అంటామండి. కోడెక్స్ ఎలిమెంటేరియస్ కమిషన్ అని చెప్పేసి సో వీరు ఆమోదముద్ర వేశారు అని చెప్పేసి మన కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య గారు చెప్పడం జరిగింది. సో అంటే ఏంటి సార్ అసలు చిరుధాన్యాలకు అంతర్జాతీయంగా కొన్ని ప్రమాణాలు ఉండాలట. సో అలా ప్రమాణాలు ఉంటేనే దాన్ని మిల్లెట్ అని చెప్పేసి అంటారు అని చెప్పేసి మనకి ఏదైతే F A O food and agriculture organisation and world health organisation వీళ్ళు సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి సంస్థే మనము కోడెక్స్ ఎలిమెంటేరియస్ కమిషన్ అని చెప్పేసి అంటాం. వీళ్ళు నిన్న కొన్ని చిరుధాన్యాలకండి అంటే మనకి మిల్లెట్స్కి సో అంతర్జాతీయ ప్రమాణాలను కల్పించడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఇంకేం చెప్పుకోవచ్చు సార్ అంటే సో ఈ క్రింది వాటిలో మిల్లెట్ కానిది ఏది అని అడిగిన సందర్భాలు ఉన్నాయి, లేదా అంతర్జాతీయ ప్రమాణాలను ఇటీవల కాలంలో పొందిన మిల్లెట్స్ ఏంటి ఇలా ఎగ్జామ్లు అడుగుతూ ఉంటారు. సో దీని బ్యాక్గ్రౌండ్ కూడా ఒకసారి చూద్దామండి. సో మనం ఇక్కడ ఏదైతే మనం కోడెక్స్ ఎలిమెంటేరియస్ కమిషన్ అని చెప్పేసి అన్నాం, కోడెక్స్ ఎలిమెంటేరియస్ కమిషన్ అని చెప్పేసి అంటాం. దీన్ని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు సార్ ఏర్పాటు చేశారు అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు and F A O food and agriculture organisation వాళ్ళు, వీళ్ళిద్దరూ సంయుక్తంగా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. దీంట్లో మొత్తం సభ్య దేశాలు నూట ఎనభై ఎనిమిది సభ్య దేశాలు ఉంటాయి ఈ కోడెక్స్లో. ఈ నూట ఎనభై ఎనిమిది సభ్య దేశాలకు సంబంధించి నిన్న నలభై ఆరవ సమావేశం అండి. సో మనము forty sixth Codex Alimentarius Commission అని చెప్పేసి ప్రతి సంవత్సరం ఒక సమావేశాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అలా నలభై ఆరవ సమావేశం ఇటలీ రోమ్లో జరిగింది, ఇటలీ రోమ్లో జరిగింది. సో ఆ సమావేశంలో సో ఏదైతే జొన్నలు, సజ్జలు, పప్పు గింజలకే నాణ్యతా ప్రమాణాలు నిర్దేశించారు. ఇప్పటివరకు అయితే మాత్రము ఎట్ ప్రజెంట్ సో జొన్నలు, సజ్జలు, పప్పు గింజలకు మాత్రమే అంతర్జాతీయంగా నాణ్యతా ప్రమాణాలు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని చెప్పేసి అంటామండి, కొన్ని ప్రమాణాలు ఉండాలి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడేం చేశారు, ఈ నలభై ఆరో సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఏంటి అంటే సో ఏదైతే రాగులు కానివ్వండి, అరికలు, కొర్రలు, సాములు, ఓడలు, వరిగలు వీటికి కూడా అంతర్జాతీయ ప్రమాణాలను ఇచ్చి వాటిని కూడా సో అంతర్జాతీయ ప్రమాణాలు ఉన్నటువంటి మిల్లెట్స్ రూపంలో అంటే మిల్లెట్స్ కేటగిరీలో ఇవి కూడా హోదా పొందాయని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే ఏంటి సార్ అంటే జనరల్గా మన ఇండియాలో అనుకోండి, మనము జనరల్గా మిల్లెట్స్ అంటే ఏంటి సార్ అంటే రాగులు, సన్నలు, జొజ్జులు, అది మనము రాగులు, అరికెలు, కొర్రలు, సాములు ఇలాంటివి అంటూ ఉంటాం. ఇవి ఇంటర్నేషనల్ స్థాయిగా ఉండాలంటే కొన్ని ప్రమాణాలు ఉంటాయి. సో ఆ ప్రమాణాలను వీటికి ఇవ్వటం జరిగిందండి. సో ఇప్పుడు ఇంటర్నేషనల్గా సంబంధించి నాణ్యతా ప్రమాణాలు ఉన్నటువంటి మిల్లెట్స్ ఏంటివి సార్ మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగితే, సో చూడండి, జొన్నలు, సజ్జలు, పప్పు గింజలు, వీటితో పాటుగా రాగులు, అరికలు, కొర్రలు, సాములు, ఓడలు, ఓదలు అని చెప్పేసి అంటామండి, వరిగెలు. సో వీటికి కూడా అంతర్జాతీయ ప్రమాణాలను ఇవ్వటం జరిగింది. సో గుర్తుంచుకోండి, చాలా ఎగ్జామ్లో కూడా ఈ క్రింది వాటిలో మిల్లెట్ కానిదేది అంటే తృణధాన్యం కానిదేది అని ఇలా ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. సరే, ఇక్కడ మీరు పప్పు గింజలు అని చెప్పేసి అన్నారు కదండి, అది వేరండి జనరల్గా. సో అంతర్జాతీయంగా జొన్నలు సజ్జలకు మాత్రమే ఈ మిల్లెట్స్లో ఉందండి. పప్పు గింజలు అంటే లైక్ మనం పప్పు గింజలు అని చెప్పేసి అంటాము, కందులు ఇలాంటివండి. సో వీటికి అంతర్జాతీయ ప్రమాణాలు ఉన్నాయి, బట్ ఈ రెండింటికే ఉన్నాయి. ఇప్పుడు వీటికి కూడా ఇవ్వడం జరిగిందండి ఈ యొక్క సమావేశంలో. భారత్ యొక్క విజ్ఞప్తి మేరకు వీటికి అంతర్జాతీయ ప్రమాణాలు క్రియేట్ చేశాము అని చెప్పేసి మనకి కోడెక్స్ ఎలిమెంటరియస్ కమిషన్ అని చెప్పడం జరిగింది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా సో రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా యుఎన్ఓ డిక్లేర్ చేయడం జరిగింది. సో మన భారతదేశం అయితే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరాన్ని నేషనల్ మిల్లెట్స్ ఆఫ్ the ఇయర్గా declare చేయడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో ఎక్కువగా మిల్లెట్స్ని యొక్క ఈ తృణధాన్యాల్లో పండించిన పండించే రాష్ట్రం ఏంటి సార్ అంటే that is Rajasthan అండి. రాజస్థాన్లో ఎక్కువగా మనకి తృణధాన్యాలు అనేవి పండుతూ ఉన్నాయి, అదొకటి గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా మిల్లెట్స్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తున్న దేశం ఏంటి సార్ అంటే that is India. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కిషన్ రెడ్డికి గోల్డ్ మెడాలియన్ పురస్కారం అని చెప్పేసి మనకి కిషన్ రెడ్డి గారు అంటే మీ అందరికీ తెలిసిందే, కేంద్ర పర్యాటక సాంస్కృతిక వ్యవహారాల శాఖ మంత్రిగా ఉంటూ ఉన్నారు. ఈయన బీజేపీ పార్టీకి సంబంధించిన ఆయన, హైదరాబాద్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతనికి జో బైడెన్ అందించేటువంటి ఒక పురస్కారం అండి. ఏంటి సార్ అది ఏంటి సార్ అది అంటే గోల్డ్ మెడాలియన్ పురస్కారము అని చెప్పేసి అంటామండి. సో దీనికి ఎంపికైనటువంటి మొట్టమొదటి భారత్కు చెందినటువంటి నాయకుడిగా ఆయన గుర్తింపు పొందాడు అని చెప్పి చెప్తున్నారు. సో ఎవరైతే మనకి భారతదేశానికి సంబంధించి అమెరికాకు సంబంధించి వాళ్ళు ఈ రెండు దేశాల మధ్య విశేష సేవలు చేస్తారు, లైక్ పొలిటికల్గా, కల్చరల్గా, ఎకనామికల్గా రెండు దేశాల మధ్య మంచి వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు, అలాంటి వ్యక్తులకి అవార్డు ఇస్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరము గోల్డ్ మెడాలియన్ అనే పురస్కారం అమెరికా వాళ్ళు ఇచ్చేటువంటి ఆ పురస్కారాన్ని మన భారతదేశానికి చెందిన మొట్టమొదటి ఏ నాయకుడికి ఇచ్చారని ఎగ్జామ్లో అడుగుతారు, కిషన్ రెడ్డి గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రజెంట్ ఆయన టూరిజం మినిస్టర్గా ఉన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐఎంఓ మండలికి మళ్ళీ ఎన్నికైన భారత్. సో మనకి ఐఎంఓ అని చెప్పేసి అంటున్నామని ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం. సో తెలుగులో చెప్పాలంటే అంతర్జాతీయ సముద్రయాన సంస్థ అని చెప్పేసి అంటామండి. సో దీనికి భారతదేశం అనేది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ సంవత్సరానికి గాను సో మనకి మళ్ళీ ఎన్నికైంది, అంటే చైర్మన్షిప్ తీసుకుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇది ఎందుకు సార్ ఇది అంటే ప్రపంచవ్యాప్తంగా నౌకాయానము, వాణిజ్యము, సముద్ర సంబంధ వ్యవహారాలను ఇది పర్యవేక్షిస్తుంది. సో మెయిన్గా ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ చేసే పని ఏంటి సార్ అంటే సో మెయిన్గా ప్రపంచవ్యాప్తంగా నౌకాయానము, వాణిజ్యము, సముద్ర సంబంధ వ్యవహారాలను ఇది పర్యవేక్షిస్తూ ఉంటుంది. To improve the safety and security of international shipping and to protect pollution from ships అని చెప్పేసి అంటామండి. సో ఏదైతే సముద్రయానం ద్వారా ఉన్నటువంటి పొల్యూషన్ తగ్గించడం, సో సముద్రయానాన్ని స్మూత్ ఫంక్షనింగ్ చేయటం, సో ఇలాంటివి ఇది చేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ అంటే అంతర్జాతీయ సముద్రయానానికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. సో ఎన్ని ఓడలు తిరగాలి, సో పొల్యూషన్ లెవెల్స్ ఎలా ఉంటాయి, వాటిలో ట్రాఫిక్ లేకుండా ఉంటే ఏం చేయాలి, సో ఇలాంటివన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ చేస్తున్నటువంటి ఒక సంస్థ. దీనికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి చైర్మన్షిప్ పదవిని తీసుకుంది భారతదేశం అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకి ఐఎంఓ ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం. సో దీనిని గతంలో అండి ప్రీవియస్లో అంటే పంతొమ్మిది వందల నలభైలో ఏర్పాటు అయినప్పటికీ దీన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో inter governmental maritime consultative organisation అని చెప్పేసి పిలిచేవాళ్ళం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. దాని తర్వాత దీనికి పేరు మార్చామండి, పంతొమ్మిది వందల ఎనభై రెండులో పేరు మార్చి ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్గా పేరు మార్చాం పంతొమ్మిది వందల ఎనభై రెండులో. స్టార్టింగ్లో మాత్రము inter governmental maritime consultative organisation అని చెప్పేసి ఉండేది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్గా పేరు మార్చాం. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది సార్ అంటే లండన్ యూకేలో ఉంటుంది. సో దీని యొక్క సెక్రటరీ జనరల్ ఎవరు సార్ అంటే కటక్ లిమ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి కిటాక్ లిమ్. సో దీని యొక్క సెక్రటరీ జనరల్ ఎవరు సార్ అంటే కిటాక్ లిమ్ అని చెప్పేసి అంటామండి. ఏంటంటే కిటాక్ లిమ్, ఇతను సౌత్ కొరియా కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. రైట్, ఇది గుర్తుంచుకోండి. అంటే మనము ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ చాలా ఎగ్జామ్లో కూడా దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ, దీని యొక్క సెక్రటరీ జనరల్ ఎవరు, ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో దాంతోపాటుగా ఈ యొక్క ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ ఇది స్టాటిక్ పార్ట్లో కవర్ చేస్తూనే సో మనం కరెంట్ అఫైర్స్లో ఏం లింక్ చేసుకోవాలి, ఇరవై నాలుగు ఇరవై ఐదు కాను, so twenty four twenty five కాను భారతదేశం అనేది సో the international maritime ఆర్గనైజేషన్కి చైర్మన్షిప్ పదవిని అంటే చైర్మన్షిప్ని తీసుకోవడం జరిగింది అనే పాయింట్ మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. లీడ్ IT two point జీరోను ప్రారంభించిన భారత్ అండ్ స్వీడన్. సో మనము లీడ్ it అని చెప్పేసి అంటామండి. సో it lead it అని చెప్పేసి కూడా అంటాం. ఎందుకు సార్ అంటే Bharat Sweden leadership for industry transition అని చెప్పేసి అంటామండి. పూర్తిగా చెప్పాలంటే leadership group for industry transition అని చెప్పేసి అంటాం. సో దీన్ని ఏ రెండు దేశాలు ప్రారంభించాయని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారండి. ఇండియా అండ్ స్వీడన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎందుకు సార్ అంటే ఇది అభివృద్ధి చెందుతున్న దేశాలలోని పరిశ్రమలు పరివర్తన చెందడానికి వాటికి ఆర్థిక సహకారం అందించడంతో పాటు కనిష్ట కార్బన్ సాంకేతికతను సంయుక్తంగా అభివృద్ధి చేయడంలో ఈ ప్రాజెక్ట్ యొక్క అంటే ఈ యొక్క అభివృద్ధి చేసి అందించడం ఈ ప్రాజెక్ట్ ప్రధాన లక్ష్యం.
అంటే మనకి ప్రజెంట్ యూఏఈలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో మనకి కాప్ ట్వంటీ ఎయిట్ సమావేశం జరుగుతుందండి. అంటే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సిఓ టూ లెవెల్స్ అంటే ఏవైతే కార్బన్ డైఆక్సైడ్ కానివ్వండి, సో ఇలాంటి వాటిని తగ్గించి సో గ్లోబలై ఏదైతే గ్లోబలైజ్ మనము గ్లోబల్ వార్మింగ్ అని చెప్పేసి అంటామండి. ఈ గ్లోబల్ వార్మింగ్ని తగ్గించి అండ్ ఉష్ణోగ్రతల పెరుగుదలను తగ్గించడం కోసం కాప్ ట్వంటీ ఎయిట్ సమావేశం అనేది కాప్ ట్వంటీ ఎయిట్ సమావేశం అనేది మనకి యూఏఈలో జరుగుతుంది. సో దీంట్లో భాగంగానే ఇండియా అండ్ స్వీడన్, సో ఈ రెండు దేశాలు కూడా సో లీడ్ it అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ని చేపట్టాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రెండు దేశాల మధ్య ఏవైతే ఈ యొక్క కార్బన్ లెవెల్స్ ఉన్నాయో వీటిని తగ్గించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనండి, ఆ రెండు దేశాల మధ్య బాగా గుర్తుంచుకోండి. మెయిన్గా కార్బన్ సాంకేతికత అంటే కార్బన్ టెక్నాలజీ అని చెప్పేసి అంటాం. సో అంటే for example FAME, faster adaption manufacturing electrical vehicle, so ఇలాంటివి దీనికి సంబంధించిన టెక్నాలజీని రెండు దేశాలు పరస్పర సహకారం చేసుకోవటం, అంటే ఇథనాల్ని ట్వంటీ పర్సెంట్ కలవటం, ఈ టెక్నాలజీ రెండు దేశాల మధ్య షేర్ చేసుకోవటం, ఇలాంటివి ఇలాంటి యాక్టివిటీస్ చేస్తే సిఓ టూ లెవెల్స్ తగ్గుతాయని చెప్పేసి ఈ రెండు దేశాలు నిర్ణయించుకున్నాయి. వాటికి పెట్టిన పేరే లీడ్ it అని చెప్పేసి అంటాం. ఏ రెండు దేశాల మధ్య అంటే ఇండియా అండ్ స్వీడన్. స్వీడన్ అనగానే ఇటీవల కాలంలోనే న్యా మనకి నాటోలో ముప్పై రెండవ దేశంగా మనకి స్వీడన్ అనేది రావడం జరిగిందండి, గుర్తుంచుకోండి. సో అంతకుముందు ముప్పై ఒకటిగా ఫిన్లాండ్ రావడం జరిగింది, ముప్పై రెండవ సభ్య దేశంగా స్వీడన్ ఇటీవల కాలంలో నాటోలో మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే in twenty twenty two sixty six percent of the malaria cases in South East Asia were from India. So పర్టికులర్గా ఎక్కువగా మనకి మలేరియా కేసెస్ పర్టికులర్గా సౌత్ ఈస్ట్ ఏషియాలో మలేరియా కేసెస్ అనేవి ఇండియా నుంచి ఎక్కువగా వస్తున్నాయి. అవి కూడా సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఇండియా నుంచే ఉన్నాయని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో మనకి malaria report twenty twenty three అని చెప్పేసి ఈ రిపోర్ట్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా చూసినట్లయితే మలేరియా కేసెస్ గ్లోబల్గా చూసినట్లయితే రెండు వందల నలభై తొమ్మిది మిలియన్ కేసెస్ అనేవి మలేరియా కేసెస్లు అనేవి రావడం జరిగిందటండి. సో చూడండి, రెండు వేల ఇరవై రెండులో రెండు వందల నలభై తొమ్మిది మిలియన్ మంది ఈ మలేరియా వ్యాధిని పడ్డారట. మరి వాటల్లో సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అండి, అంటే అరవై ఆరు శాతం అనేది భారతదేశం నుంచే ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలో మలేరియాని అడ్డుకోవటం కోసము ఆర్టీఎస్ ఎస్ఏఎస్ జీరో వన్ అనే వ్యాక్సిన్, అదేవిధంగా R twenty one matrix M అని చెప్పేసి మరొక వ్యాక్సిన్, సో ఇటీవల కాలంలో WHO వాళ్ళు వాడొచ్చు అని చెప్పి చెప్పిందండి. ఇది ఒకటి గుర్తుంచుకోండి. వెరీ రీసెంట్గా R twenty one matric matrix M అని చెప్పేసి ఒక వ్యాక్సిన్ని మలేరియా కోసం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలోనే ఏదైతే మనకి అజర్బైజాన్ కానివ్వండి, తజికిస్తాన్ కానివ్వండి, ఈ రెండింటిని మలేరియా ఫ్రీ దేశాలుగా WHO declare చేయడం జరిగిందండి. సో ఇది మొన్న మనకి si మెయిన్స్ ఎగ్జామ్లో అడిగారండి. ఏ రెండు దేశాలని ఇటీవల కాలంలో WHO వారు మలేరియా ఫ్రీ కంట్రీస్గా డిక్లేర్ చేశారు అంటే ఒకటి అజర్బైజాన్, ఇంకోటి వచ్చేసి తజికిస్తాన్ అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. ఆల్రెడీ అడిగారు గతంలో. నెక్స్ట్ వచ్చి మన భారతదేశం స్టాండ్ తీసుకున్నట్లయితే నేషనల్ ఫ్రేమ్వర్క్ ఫర్ మలేరియా అని చెప్పేసి మలేరియాని పూర్తిగా భారతదేశం నుంచి తరిమివేయాలని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకున్నారండి మలేరియా వ్యాధిని. మరి యొక్క మలేరియా వ్యాధిని ఎప్పటి నుంచి తీసేయాలంటే పూర్తిగా ఎరాడికేషన్ చేయాలి అంటే మన భారతదేశంలో సో మనకి పూర్తిగా ఎరా ఎరాడికేషన్ అయితే ట్వంటీ థర్టీ అండి. అలా కాకుండా మలేరియా ఫ్రీ అనుకోండి ట్వంటీ ట్వంటీ సెవెన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే మన భారతదేశంలో కూడా ఈ మలేరియా కేసెస్ బాగా పెరుగుతున్నాయని చెప్పేసి రెండు వేల పదహారవ సంవత్సరంలో నేషనల్ ఫ్రేమ్వర్క్ ఫర్ మలేరియా అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా రెండు వేల పదహారు నుంచి రెండు వేల ముప్పై ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ ఈ మలేరియాకి సంబంధించినటువంటి స్కీమ్స్ కానివ్వండి, వ్యాక్సిన్స్ కానివ్వండి, అవేర్నెస్ ప్రోగ్రాములు కానీ కండక్ట్ చేసి మలేరియాని పూర్తిగా తరిమివేయాలి, ఇది టార్గెట్. సో దీంట్లో భాగంగానే రెండు వేల ఇరవై ఏడు కల్లా మలేరియా ఫ్రీ చేస్తాము అని చెప్పేసి అన్నారు. మలేరియా ఫ్రీ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ కేసెస్ నుంచి జీరో కేసెస్ తీసుకురావడం, అంటే జీరో కేసెస్ అసలు ఏం లేకుండా చేయటం. ఆఫ్టర్ that తర్వాత ట్వంటీ థర్టీ కల్లా ఎలిమినేషన్, అంటే ఫ్యూచర్లో ఆ వ్యాధి మళ్ళీ రాకుండా చూడటం, ఎలిమినేషన్ అంటే ఎరాడికేషన్ అని చెప్పేసి అంటాం. రెండు బాగా గుర్తు, ఆ టర్మినాలజీ బాగా గుర్తుంచుకోవాలి. మలేరియా ఫ్రీ అన్నామనుకోండి twenty twenty seven, malaria eradication అని చెప్పేసి అన్నామనుకోండి ట్వంటీ థర్టీ. సో ఇది కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మళ్ళీ చెప్తున్నానండి, మలేరియా ఫ్రీ అంటే కేసెస్ జీరో స్థాయికి రావటం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో వంద కేసులు ఉన్నాయి అనుకోండి, వాటిని జీరోకి తీసుకురావటం. ఎరాడికేషన్ అన్నామనుకోండి ఫ్యూచర్లో మళ్ళీ ఆ యొక్క వ్యాధి రాకుండా చూడడం. అది ట్వంటీ థర్టీ అనగానే మనకి ఇంకొక రెబీస్ వ్యాధిని కూడా పూర్తిగా తరిమివేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. అదొకటి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. India will be largest cotton producer అని చెప్పేసి చెప్తున్నారండి. సో నిన్న మనకి ముంబైలో ముంబైలో మనకి plenary session of International Cotton Advisory Commission అని చెప్పేసి ఒక సమావేశం జరిగిందండి. సో ఈ సమావేశానికి టెక్స్టైల్ మినిస్టర్ పీయూష్ గోయల్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అయితే ఈయన ఏం చెప్పారు అంటే, సో మనకి ఈ యొక్క కాటన్ ఇండస్ట్రీ అనేది టూ హండ్రెడ్ ఫిఫ్టీ బిలియన్స్కి అవ్వాలి ట్వంటీ థర్టీ కల్లా, వాటిల్లో కూడా హండ్రెడ్ బిలియన్స్ అనేవి ఎక్స్పోర్ట్స్ ఉండాలి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ట్వంటీ థర్టీ కల్లా మనము టూ ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ యొక్క బిజినెస్ని చేయాలి వర్కింగ్ ఈ యొక్క ఇండస్ట్రీస్లో, వాటిల్లో కూడా హండ్రెడ్ బిలియన్ డాలర్స్ అనేవి ఎక్స్పోర్ట్గా ఉండాలి అని చెప్పేసి మనకి పీయూష్ గోయల్ గారు చెప్పడం జరిగింది. సో దేంట్లో భాగంగా సో మనకి గ్లోబల్ కాటన్ ప్రొడ్యూసింగ్ నేషన్స్ అని చెప్పేసి, అంటే ప్రపంచవ్యాప్తంగా కాటన్ ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి దేశాలన్నీ కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. దాన్ని ఇంటర్నేషనల్ కాటన్ అడ్వైజరీ కమిటీ అని చెప్పేసి అంటాం. సో ఈ యొక్క సమావేశం అనేది ముంబైలో జరిగింది. ఈ ముంబైలో మనకి మాట్లాడుతూ మాట్లాడుతూ పీయూష్ గోయల్ గారు కాటన్ యొక్క ప్రొడక్షన్ పెంచాలి అని చెప్పి చెప్తున్నారు. మరి దీంట్లో భాగంగానే సో ఏదైతే మనకి ఈ యొక్క eighty first plenary session of International Cotton Advisory Commission ఎక్కడ జరిగింది సార్ సమావేశం అంటే ముంబై. దాంతోపాటుగా ఈ కాటన్ పరిశ్రమను ప్రోత్సహించడం కోసం ఒక బ్రాండ్తో కూడా ఒక బ్రాండ్ రాబోతుందండి. అంటే కాటన్కి సంబంధించిన ఉత్పత్తిని సో ప్రమోట్ చేయడం కోసం ఒక బ్రాండ్తో మేము క్రియేట్ చేస్తున్నామని చెప్పేసి కస్తూరి కాటన్ భారత్ అని చెప్పేసి కస్తూరి కాటన్ భారత్ అని చెప్పేసి ఒక బ్రాండ్ని తీసుకొస్తాము అని చెప్పేసి టెక్స్టైల్ మినిస్ట్రీ చెప్పడం జరిగిందండి. సో ఆ బ్రాండ్ ద్వారా కాటన్ని ప్రొడ్యూస్ చేస్తారట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం యూరియా కానీ ఇలాంటివి భారత్ అనే పేరుతో రాబోతున్నాయండి. ఆ యొక్క యూరియా బస్తాల మీద వాటి మీద భారత్ అని చెప్పేసి రావాలి. అదేవిధంగా దీనికి సంబంధించి ఏది కాటన్ ప్రొడక్షన్ ఉంటుందో దీన్ని ప్రమోట్ చేయడం కోసం భారతదేశము కస్తూరి కాటన్ భారత్ అని చెప్పేసి ఒక బ్రాండ్ని తీసుకురాబోతుంది. అదే మనం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అని చెప్పేసి అంటామా, దానికి సంబంధించి కూడా ఈ యొక్క ప్రకృతి సంబంధించిన వ్యవసాయాన్ని కానివ్వండి, ఐటమ్స్ కానివ్వండి మనము ప్రొడ్యూస్ చేయాలి, వాటిని ఇంటర్నేషనల్ బ్రాండ్ కల్పించాలి అంటే ఇటీవల కాలంలో భారత్ ఆర్గాన్ అని చెప్పేసి పేరుతో తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ కస్తూరి కాటన్ భారత్ అనే పేరుతో ఈ కాటన్ ప్రొడక్షన్ పెంచుతామని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనము పిఎం మిత్ర మిత్రి స్కీమ్ అని ఒకటి ఉంటుందండి. సో మిత్ర అని కూడా వచ్చు, P M Mitra, M I T R A Mitra. So P M Mitra Mitra అనే ఒక స్కీమ్ను కూడా ఇటీవల కాలంలో టెక్స్టైల్ మినిస్ట్రీ గారు ప్రారంభించడం జరిగింది. అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా కాటన్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి రాష్ట్రాలలో మన భారతదేశంలో మొదటి స్థానంలో ఉన్నది గుజరాత్ అండి. ఏంటి సార్ అది? గుజరాత్ అనేది ఎక్కువగా కాటన్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంది, అదొకటి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సౌరగాలి రేణువులను శోధించిన Aditya L one. So Aditya L one మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో ఏంటి సార్ ఇది అంటే ఈ యొక్క ఆదిత్య ఎల్ వన్కి సంబంధించి నిన్న ఈ ఉపగ్రహంలోని Aditya solar wind particle experiment అని చెప్పేసి ఒక పేలోడ్ ఉంటుందండి. సో ఈ పేలోడ్లో రెండు డివైసెస్ ఉంటాయి. ఆ రెండు డివైసెస్లో ఒక డివైస్ సౌరగాలుల్లోని ఆయాన్లకు సంబంధించిన కొలతలను విజయవంతంగా సేకరించింది. అంటే గాలిలో ఉన్నటువంటి అయాన్లు ఏవైతే ఉన్నాయో వాటిని లెక్కగట్టింది అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఈ ఉపగ్రహం తన ప్రయాణంలో దాదాపు చివరి దశకు చేరుకుంది. అంటే భూమి నుంచి పదిహేను లక్షల కిలోమీటర్ల దూరంలోని లాగ్రాంజ్ పాయింట్ ఎల్ వన్ అంటే సో మనం లాగ్రాంజ్ పాయింట్ అని చెప్పేసి అంటామండి, దీన్ని చేరుకుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఆదిత్య ఎల్ వన్ అనేది ఎప్పుడు సార్ దీన్ని ప్రారంభించారు అంటే సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించారు. ఎందుకు సార్ అంటే సూర్యుని మీద పరిశోధనలు చేయటానికి. సో ఈ యొక్క ఆదిత్య ఎల్ వన్ని పంపించి దాదాపుగా పదిహేను లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క లాగ్రాంజ్ పాయింట్ అని చెప్పేసి అంటామండి. అక్కడ ఏదైతే మనకి గురుత్వాకర్షణ శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఓకేనండి, చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అసలు ఆ పాయింట్లో ఏం ఎటువంటి మూలకాలు ఉన్నాయి ఏంటి అసలు ఏం చే ఏంటి అని చెప్పేసి సూర్యుడి యొక్క స్టేటస్ ఏంటి అని తెలుసుకోవడానికి ఈ యొక్క ఆదిత్య ఎల్ వన్ అనే ఒక మిషన్ని ఎప్పుడు సార్ చేపట్టారు అంటే సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై రెండును చేపట్టడం జరిగింది. ఇందులో మనం చెప్పుకున్నట్లు ఈ యొక్క ఏఎస్పిఎక్స్ అని చెప్పేసి అంటామండి, అంటే Aditya solar wind particle experiment అని. దీంట్లో రెండు పరికరాలు ఉంటాయి, ఈ పేలుడులో రెండు పరికరాలు ఉంటాయి. ఒకటి వచ్చేసరికి సోలార్ విండ్ అయాన్ స్పెక్ట్రోమీటర్ అని, ఇంకోటి వచ్చేసరికి supra thermal and analytic particle spectrometer అని చెప్పేసి రెండు పరికరాలు ఉంటాయి. దాంట్లో ఇదిగోండి ఈ పరికరం అనేది గాలిలో ఉన్నటువంటి అంటే సౌరగాలిలో ఉన్నటువంటి రేణువులు ఎలా ఉన్నాయి అని చెప్పేసి పని వాటి యొక్క అసలు గాలిలో ఎటువంటి రేణువులు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి పని చేయటం ప్రారంభించింది. అంటే ఓవరాల్గా మనం తెలుసుకోవాల్సింది ఆదిత్య ఎల్ వన్ అనేది పని చేయటం వర్క్ చేయటం ప్రారంభించింది. సో అందువల్ల ఈ రెండు డివైసెస్ గుర్తుంచుకోండి. సో మనకి ఆస్పెక్ట్స్లో ఏవటి డివైసెస్ ఉంటాయి, ఈ రెండు డివైసెస్ ఉంటాయి. ఓకేనండి, మెయిన్గా సూర్యుడి మీద పరిశోధన చేయడానికి దీన్ని ప్రారంభించడం జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గ్రాండ్ మాస్టర్ వైశాలి. సో మనకి చెస్లో అండి గ్రాండ్ మాస్టర్ అనేది ఒక హోదా అండి, అది ఒక హోదా అంతే. సో ఆ హోదాను అందుకున్నటువంటి భారతదేశం నుంచి మూడవ మహిళే వైశాలి. పూర్తిగా చెప్పాలంటే వైశాలి రమేష్ అని చెప్పేసి అంటామండి. మీ అందరికీ తెలిసిందేనండి, ప్రజ్ఞానంద రమేష్ బాబు అని చెప్పేసి చెన్నై తమిళనాడుకి సంబంధించిన వ్యక్తి అండి. సో వాళ్ళ యొక్క సిస్టర్ అక్క ఏ వైశాలి గారండి. సో ఈమె నిన్న ఏదైతే మనకి ఎనభై నాలుగవ జిఎం అంటే గ్రాండ్ మాస్టర్ అని చెప్పేసి అంటాం, సో ఆ గుర్తింపును పొందింది. సో ఈ జిఎం ప్రజ్ఞానందకు వైశాలి సోదరి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మరి గతంలో ఏమో మూడో మహిళ అండి, మన భారతదేశం నుంచి మహిళల్లో గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన వ్యక్తి ఏమో మూడో వ్యక్తి. స్టార్టింగ్లో ఫస్ట్లో మనకి సో కోనేరు హంపి అని చెప్పేసి ఒక ఆమె అండి, అదేవిధంగా ద్రోణవల్లి హారిక అని చెప్పేసి ఈమె. వీళ్ళిద్దరు తర్వాత ఇప్పుడు వైశాలియే మనకి లేడీస్లో అండి. సో ఈ లేడీస్లో ఓవరాల్గా అంటే ఓవరాల్గా అయితే ఎనభై నాలుగో గ్రాండ్ మాస్టర్, లేడీస్లో అయితే మూడో ఆమె అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే అదొక హోదా అంతేనండి. మనం హయ్యెస్ట్ జిఎం గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన తర్వాత ఇంటర్నేషనల్ చెస్ ఛాంపియన్షిప్ అని ఉంటుంది, అది విన్ అయ్యారనుకోండి ఇంకా ప్రపంచ ఛాంపియన్షిప్ అన్నట్టే, ఇంకా చెస్లో తిరుగులేని వ్యక్తి అని చెప్పేసి అంటాం. సో దీనికి అంటే ఆ యొక్క హోదా పొందడానికి చాలా కష్టం అండి. అదొక అంటే two thousand five hundred yellow ratings ఉండాలని, సో ఇలా కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి వీటికి సంబంధించి. రైట్, ఆ పేరు గుర్తుంచుకోండి, Tamil Nadu. Right, so next one చూద్దాం. Germany wins FIFA under seventeen world cup after shootout drama. So మనకి FIFA under seventeen world cup అనేది గెలిచింది ఎవరు సార్ అంటే జర్మనీ గెలిచిందండి.
సో మనకి అండర్ సెవెంటీన్ అండి, గుర్తుంచుకోండి. మామూలుగా ఫిఫా వరల్డ్ కప్ అయితే మాత్రం మీ అందరికీ తెలిసిందే, అర్జెంటీనా గెలిచింది, ఫ్రాన్స్ ఓడిపోయింది, మీ అందరికీ తెలిసిందే. సో ఇదేంటి అండర్ సెవెంటీన్ వరల్డ్ కప్ గెలిచింది ఎవరు సార్ అంటే జర్మనీ గెలిచింది. ఓడిపోయింది ఎవరు సార్ అంటే ఫ్రాన్స్ ఓడిపోయిందండి. ఎక్కడ జరిగింది సార్ అంటే ఇండోనేషియాలో జరిగింది. అంతేనండి. ఎలాంటి మ్యాచెస్, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది, it is enough. గెలిచింది జర్మనీ, ఓడిపోయింది అయితే మాత్రం ఫ్రాన్స్, సో జరిగింది అయితే ఇండోనేషియా. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం, చెక్ లిస్ట్. సో ఇది చూస్తే విశాఖపట్నంలోని ఆర్కే బీచ్, ఋషికొండ, యారాడ, భీమునిపట్నం బీచ్లు ఉన్నాయి. సో విశాఖపట్నంలో ఉన్నటువంటి బీచ్లు అండి ఏంటి సార్ అంటే R K beach, Rishikonda, Yarada beach, Bheemunipatnam బీచ్లు ఉన్నాయి. సూర్యలంక బీచ్ను ఆంధ్ర గోవాగా పిలుస్తారు. సో ఈ పాయింట్ ఇంపార్టెంట్ అండి. ఆంధ్ర గోవా అని ఏ బీచ్ని పిలుస్తారు సార్ అంటే సూర్యలంక బీచ్ని పిలుస్తారు. ధృవాల తరువాత ప్రపంచంలో అత్యధిక హిమ నదులు పాకిస్తాన్లోనే ఉన్నాయి. అది పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో ధృవాల తరువాత ప్రపంచంలో అత్యధిక హిమ నదులు పాకిస్తాన్లోనే ఉన్నాయి, ఇది ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకి బీచెస్ వచ్చింది కాబట్టి సో మనము ఏదైతే భారతదేశానికి సంబంధించినటువంటి సో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అని చెప్పేసి అంటామండి. సో ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందినటువంటి ఒకే ఒక బీచ్ పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్లో ఏంటి సార్ అంటే ఋషికొండ బీచ్ అని చెప్పేసి అంటామండి. సో దీని ఒక్కదానికి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ రావడం జరిగింది. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ యొక్క వ్యాలిడిటీ వన్ ఇయర్. మనం మామూలుగా జిఐ ట్యాగ్ అని చెప్పేసి అంటామా, జోగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్, దాని యొక్క validity ten years. After that renewal చేయించుకోవాలి. ఈ యొక్క బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందిన బీచ్ కూడా ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకుంటూ ఉంటాం, అదొకటి గుర్తుంచుకోండి. ఓకేనండి. Blue flag certification validity one year, G I tag validity ten years. Right. So next one చూద్దాం. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రి అనురాగ్ ఠాకూర్ ప్రారంభించిన ఖేలో ఇండియా పారా గేమ్స్ రెండు వేల ఇరవై మూడు యొక్క మస్కట్ ఏమిటి అని చెప్పేసి అంటారండి. సో ఈ గేమ్స్ అనేవి ఢిల్లీలో నిర్వహించబోతున్నారు. సో ఢిల్లీలో నిర్వహించబోతున్నారు. దీని మస్కట్ అనేవి ఉజ్వల అని చెప్పేసి అంటామండి. ఒక స్పారో అంటే ఒక పిచ్చుక ఆకారంలో ఉంటుందని చెప్పేసి. సో మనకి ఉజ్వల అని చెప్పేసి దాని యొక్క మస్కట్. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా టైంని ఎక్కడ వేస్ట్ చేసుకోవద్దండి. ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ వన్ అవర్ కేటాయించండి. మీరు కరెంట్ అఫైర్స్ చదువుతున్నారు అంటే ఇండైరెక్ట్గా పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ ఇవి కూడా కవర్ చేస్తున్నట్లే. So thank you, all the best.